నమస్తే, మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల కేంద్రంలో మీకోసం మేమున్నాం టీం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వారాంతపు ప్రతి ఆదివారం అన్నదానం నూట ముప్పై నాలుగవ వారం కార్యక్రమంలో భాగంగా ప్రముఖ రంగస్థల కళాకారులు, దర్శకులు కీర్తిశేషులు బివి రావు జ్ఞాపకార్థం వారి సతీమణి మరియు కుమారుల వితరణతో చర్ల గాంధీబొమ్మ సెంటర్ వద్ద సుమారు మూడు వందల మందికి అన్నదానం చేయడం జరిగింది. ఈ సందర్భంగా చైర్మన్ లయన్ నీలి ప్రకాష్ మాట్లాడుతూ పేద ప్రజల సంక్షేమం కోసం మీకోసం మేమున్నాం సంస్థ నిర్వహిస్తున్న పలు సేవా కార్యక్రమాల్లో భాగంగా ఈ వారాంతపు అన్నదానాలకు ప్రతి ఒక్కరూ తమ బాధ్యతగా ముందుకొచ్చి సహకరించాలని, ఈ విధమైన అన్నదానాలతో తమ తమ శుభకార్యాలను ఈ పేదవారి దీవెనలతో జరుపుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో అన్నదాతలతో పాటు సంస్థ సభ్యులు బివి రావు శిష్యులు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు వీడియో తీరా మన దాంట్లో ఉన్నా వీడియోకి మార్చు.
కూర్చోరా, కూర్చో, కూర్చో. అరాయి పడు బా, చూడు బాబు, కూర్చో బాబు, ఇటు కూర్చో, కూర్చో, అటు పక్కన కూర్చో.
కూర్చో, కూర్చో.
వెళ్ళొస్తావా?